మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. సురేష్ బయటికి రాగానే ఇంట్లో ఉన్నది మీనన్ అని నాకు డౌట్గా ఉంది అని అనడంతో, ఏంటి సిస్టర్ ఏం మాట్లాడుతున్నావు, అక్కడ ఉన్నది మీనన్ అయితే వెంటనే పోలీసులకి ఫోన్ చేయి, పట్టించేసాయి అని సురేష్ అంటాడు. అన్నయ్య, ఒకవేళ అక్కడ ఉన్నది మీనన్ కాకపోతే నేను చేస్తున్న జాబ్ గురించి ఇంట్లో వాళ్ళకి మొత్తం తెలిసిపోతుంది, అందుకే అన్నయ్య అని దాత్రి అంటుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నది మీననో కాదో ఎలా తెలుసుకోవటం అని సురేష్ అంటే, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, దానిని అమలు చేయాలి, మీ హెల్ప్ కావాలి అని అంటే, ఏంటో చెప్పు జగదాత్రి అని సురేష్ అంటాడు. ఇప్పుడు మీరు దొంగల ఒక గెటప్ వేసుకొని మీనన్ దగ్గర ఉన్న ఆ నగల్ని ఇచ్చేయమని మీరు లోపలికి దొంగలా రండి. అక్కడ ఉన్నది మీనన్ అయితే ఐదు సెకండ్లలో మీ చేతిలో ఉన్న కత్తి అతని చేతిలోకి వెళ్తుంది. ఒకవేళ అలా కాకుండా అతడు భయపడుతూ ఉన్నాడనుకో, అతను మీనన్ కాదని అర్థం. అప్పుడు నేను మిమ్మల్ని తరిమేసినట్లు నటిస్తాను, అప్పుడు మీరు బయటికి వచ్చేసేయండి అని దాత్రి చెప్తుంది. అలాగేనమ్మా, ఇప్పుడు ఎలాగూ కౌశికి అక్కడ లేదు కాబట్టి నన్ను గుర్తు కూడా పట్టలేదు, మనము ప్లాన్ కూడా అమలు చేసేయచ్చు, నేను ఇప్పుడే అలా గెటప్ వేసుకొని వస్తానని సురేష్ అంటాడు. తర్వాత దాత్రి లోపలికి వచ్చి మీనన్ని అలాగే చూస్తూ ఉంటుంది. జగదాత్రి, ఈ నెక్లెస్ నీకు చాలా బాగుంటుంది చూడు అని కాచి ఇస్తుంటే, బాగుంది కానీ వేరే మోడల్ అయింటే ఇంకా బాగుండేది అని దాత్రి అంటుంది. అప్పుడే మోహన్ సింగ్ గారు అని దాత్రి పిలుస్తూ ఉంటే మీనన్ తనని కాదనుకొని ఎక్కడో ఆలోచనలో ఉంటాడు. మోహన్ సింగ్ గారు మిమ్మల్నే పిలుస్తుంది, మీకు ఈ పేరు ఇంకా సరిగ్గా అలవాటు కానట్లుందే అని దాత్రి అనడంతో మళ్ళీ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నన్నేనా అని మీనన్ అంటాడు. ఈ పేరుతో పిలిపించుకోవటం మీకు ఇంకా సరిగ్గా సెట్ కాలేదనుకుంటా అని దాత్రి అంటుంటే అప్పుడే సురేష్ వేరొక ప్యాంటు షర్టు వేసుకొని ముఖానికి మాస్క్ పెట్టుకొని కత్తి పట్టుకొని ఏయ్ అంటూ అక్కడికి వస్తారు. ఏంటి ఎన్ని నగలు ఎన్ని నగలు, నేనేదో చిన్న దొంగతనానికి వస్తే ఇక్కడ ఇన్ని నగలున్నాయా, నాకు ఆ నగలన్నీ కావాలి అని సురేష్ వేరొక వాయిస్తో దొంగలా నటిస్తూ ఉంటాడు. అయ్యో దొంగ దొంగ అని వైజయంతి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటాడు. దొంగ సచ్చినోడా, నీకు ఎన్ని నగలు కావాలంటే అన్ని నగలు పట్టుకెళ్ళిపో, కానీ మమ్మల్ని ఏమీ చేయకు అని వైజయంతి అంటే, అయ్యో అత్తయ్య ఒక్క నగ కూడా ఇచ్చే ప్రసక్తే లేదు అని అంటుంది. ఆ ఇటువంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను, ఇప్పుడే వీడి సంగతి చెప్తాను అని బూచి సురేష్ దగ్గరికి వస్తూ ఉంటే, అయ్యో అన్నయ్య అతని దగ్గర కత్తి ఉంది జాగ్రత్త అని దాత్రి చెప్తుంది. ఆ ఇటువంటివి నేను ఎన్ని చూడలేదు అని అతను ముందు ముందుకు వస్తూ ఉంటాడు. అయ్యో అన్నయ్య మొత్తం చెడగొట్టేలా ఉన్నాడే అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమండి మీరు వచ్చేయండి అని కాచి కూడా పిలుస్తున్నా కూడా బూచి ఏమో సురేష్ దగ్గరికి వచ్చి సురేష్ చేతిలో ఉన్న కత్తిని తీసుకోబోతూ ఉంటే అప్పుడే సురేష్ కాలుతో ఒక్క తన్ను తన్నేస్తాడు. దాంతో బూచి దూరంగా పడిపోతాడు. అయ్యో చెప్తే విన్నావా అని వైజయంతి వాళ్ళందరూ అల్లుడు అల్లుడు అంటూ బూచి దగ్గరికి వెళ్తారు. కమలాకర్ కాచి నడుము విరగ్గొట్టుకున్న బూచీని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. చెప్తే విన్నారు కాదు అని కాచి అంటే నా టైం అస్సలు బాగోలేనట్లు ఉంది అని బూచి బాధపడుతూ నడుము విరగ్గొట్టుకొని ఉంటాడు. అప్పుడే సురేష్కి మళ్ళీ దాత్రి కళ్ళతోనే సైగ చేయటంతో మర్యాదగా ఆ నగలన్నీ తీసి బ్యాగ్లో పెడతావా లేదా అని సురేష్ కత్తిని మీనన్కి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు మీనన్ ఒక్కసారిగా సురేష్ చేతిని వెనక్కి మెలి తిప్పేసి ఆ కత్తిని చేతిలోకి తీసుకొని సురేష్ని పొడవబోతూ ఉంటే అప్పుడే దాత్రి మీనన్ చేతిని అడ్డు పట్టుకుంటుంది. ఏంటి మోహన్ సింగ్ గారు దొంగని ప్రాణాలు తీసేస్తారా, పోలీసులకు పట్టిస్తే సరిపోతుంది కదా అని దాత్రి పైకి చెప్తూ నా ఇంటికి వచ్చి నా ముందు నిలబడి నువ్వు నాకు దొరికిపోయావు మీనన్ అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడు ఎక్కడ నా ప్రాణాలు తీసేస్తాడోనని నేను ఇలా చేశాను అంతే మేడం అని మీనన్ కవర్ చేస్తూ ఉంటాడు. అప్పుడే కమలాకర్ మాస్క్ వేసుకొని ఉన్న సురేష్ని గట్టిగా పట్టేసుకొని జగదాత్రి నేను వీడిని పట్టుకున్నాను, వెంటనే పోలీసులకి కాల్ చేయమ్మా అని అరుస్తూ ఉంటాడు. అయ్యో పోలీసులకి ఫోన్ చేయటం ఎందుకు, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, వదిలేస్తే సరిపోతుంది కదా అని మీనన్ అంటాడు. భలే వాడివయ్యా, నువ్వు ముందు పోలీసులకి ఫోన్ చేయి జగదాత్రి అని వైజయంతి కూడా అంటుంది. అప్పుడే దాత్రి సైగ చేయటంతో సురేష్ కమలాకర్ని ఒక్క తోపు తోసేసి అక్కడి నుంచి బయటికి పరుగులు పెడతాడు. సరే తప్పించుకున్నాడు, ఇప్పుడే వస్తాను అని కమలాకర్ అక్కడి నుంచి వెళ్ళగానే నేను కూడా మళ్ళీ ఇప్పుడే వస్తాను అని వైజయంతి వెళ్తుంది. కౌశికి వదిన ఎప్పుడు వస్తుందో నేను తెలుసుకుంటాను అని దాత్రి కూడా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. మీనన్ ఒక్కడే హాల్లో కూర్చొని ఉంటాడు. ఇక కమలాకర్ నిషి దగ్గరికి వచ్చి పాస్పోర్ట్ తీసుకురావటానికి ఎందుకమ్మా ఇంతసేపు, ఏంటి గదంతా కూడా ఇంత చిందరవందర చేసేసావు అని అడగటంతో పాస్పోర్ట్ కనిపించట్లేదు, యువరాజ్కి ఫోన్ చేస్తుంటే కూడా కలవట్లేదు అని నిషి అంటుంది. అయ్యో ఏంటి ఇప్పుడు అతన్ని పంపించకపోతే ఇంటికి వచ్చింది ఎవరో తెలిసిపోతుంది, అప్పుడు మనం దొరికిపోతాం అని కమలాకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత దాత్రి బయటికి వచ్చి పోలీసులకి కాల్ చేస్తుంది. సార్ నేను వజ్రపాటి కౌశికి గారి ఇంటి నుంచి మాట్లాడుతున్నారు. జ్యువెలరీ తీసుకొని ఒకతను మా ఇంటికి వచ్చాడు. తీరా చూస్తే అతను దొంగలా అనిపిస్తున్నాడు, కరుడుగట్టిన తీవ్రవాదిలా కూడా కనిపిస్తున్నాడు. ఎందుకంటే నేను జ్యువెలరీ షాప్కి ఫోన్ చేశాను, ఎవరూ కూడా పంపించలేదని వాళ్ళు చెప్పారు అని అనడంతో అయితే ఏం డౌట్ రాకుండా మీరు అతన్ని ఇంట్లోనే ఉండేలా చేయండి, మేము ఇప్పుడే వస్తున్నాం అని పోలీసులు ఫోన్ పెట్టేస్తారు. నా ఇంటికి వచ్చి నా దగ్గరే నువ్వు దొరికిపోకుండా ఉందామని అనుకుంటున్నావా మీనన్? ఈ జేడీ ఈ ఇంట్లో ఉందన్న సంగతి నీకు తెలియదు కదా, నా చేతులకి మట్టంటకుండా ఈ రోజు నేను నిన్ను పోలీసులకి పట్టించేస్తున్నాను అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. నిషి మళ్ళీ యువరాజ్కి కాల్ ట్రై చేయటంతో ఎన్నిసార్లు నీకు కాల్ చేయాలి, నీ పాస్పోర్ట్ కనిపించట్లేదు అని అంటే ఒకసారి బెడ్ కింద చూడు అని యువరాజ్ అంటాడు. బెడ్ తీయగానే అక్కడ పాస్పోర్ట్ ఉంటుంది. ఎవరైనా ఇక్కడ దాచిపెడతారా, ముందే చెప్పి ఉండొచ్చు కదా అని నిషి అంటుంది. అమ్మయ్య పాస్పోర్ట్ అయితే దొరికిందిలే అని కమలాకర్ నిషి సంతోషపడుతూ ఉంటారు. ఇక మీనన్ సోఫాలో కూర్చొని ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నేను అనుకున్న పని ఏదీ కూడా జరగటం లేదు. పెద్ద పెద్ద మిషన్లే కంప్లైంట్ చేసిన నేను ఒక చిన్న పాస్పోర్టు ఈ ఇంటి నుంచి త్వరగా తీసుకువెళ్ళలేకపోతున్నాను, ఎవరు నన్ను ఆపుతున్నది అని మనసులో అనుకుంటూ ఉంటే నేనే నిన్ను ఆపుతున్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళలేవు, నువ్వు వెళ్ళేది నేరుగా జైలుకే అని దాత్రి మనసులో అనుకుంటూ మీ టైం అయిపోయింది సార్, అదే మీరు ఇక్కడికి వచ్చారు కదా నగలు చూపించటానికి సమయం అయిపోయినట్లుంది, ఇక షాపుకి బయలుదేరండి అని అంటే ఒక్కసారి కమలాకర్ గారిని పిలిపిస్తే మొత్తం మాట్లాడి వెళ్తాను, నగలు ఇంకా పూర్తి కాలేదు కదా చూపించటం అని మీనన్ అంటే మీరే ఆయన దగ్గరికి రండి నేను తీసుకువెళ్తాను కదా అని దాత్రి అంటుంది. అవును అక్కడైతే పాస్పోర్ట్ ఈజీగా తీసేసుకోవచ్చు అని మీనన్ మనసులో అనుకుంటూ పదండి పదండి అని దాత్రి వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక నేరుగా దాత్రి ఒక గది దగ్గరికి తీసుకువెళ్ళి మీనన్ని లోపలికి తోసిపడేసి గడి పెట్టేస్తుంది. ఏం చేస్తున్నావు జగదాత్రి అంటూ కమలాకర్ నిషి అక్కడికి వస్తారు. వైజయంతి కూడా అప్పుడే అక్కడికి వస్తుంది. ఇతను దొంగ, మనకి చెప్పకుండా ఇక్కడికి వచ్చాడు, ఇతను పెద్ద దొంగ అని దాత్రి అంటుంది. అతను దొంగేంటి, ఎవరు అతను, అతని మాటలు ఎవరు అని వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటే మనకు నగలు చూపించటానికి వచ్చిన అతని గొంతులా ఉంది అని నిషి అంటుంది. అవును అతనే పెద్ద దొంగ, నేను షాపుకు కూడా కాల్ చేశాను, ఎవరూ పంపించలేదంట, ఇతను ఏదో దోచుకోవడానికి వచ్చారు అని దాత్రి అనడంతో ఏంటి అంత పెద్ద దొంగ మన ఇంటికి వచ్చారా, ఏంటి కమలాకర్ గారు మీకు కూడా ఈ విషయం తెలీదా, మీకు తెలిసిన వ్యక్తే కదా అని సురేష్ అంటాడు. అయ్యో ఇతను నాకు తెలీదు, తెలిసిన ఫ్రెండ్ చెప్తే నేను కూడా నమ్మాను, అంతే అంతే ఇతన్ని నేను ఎప్పుడూ చూడలేదు అని కమలాకర్ కవర్ చేసుకుంటూ ఉంటారు. అత్తయ్య ఏదో ఒకటి చేసి అతన్ని బయటికి పంపించేయాలి, లేకుంటే యువరాజు బ్రతికే ఉన్నాడన్న విషయం తెలిసిపోతుంది అని నిషి మెల్లగా వైజయంతి చెవులో అనడంతో అవునవును కదా అని వైజయంతి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. డోర్ తెరవండని మీనన్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే పోలీసులు రావటంతో ఏంటి పోలీసులు ఎందుకు వస్తున్నారు అని వైజయంతి నిలదీస్తూ ఉంటే నేనే ఫోన్ చేశాను, దొంగల్ని పోలీసులకి పట్టించాలి కదా అని దాత్రి అంటుంది. ఏంటి పోలీసులకు పట్టిస్తున్నావా అని వాళ్ళు నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు. సార్ రండి సార్, ఇదిగోండి ఈ గదిలోనే ఉన్నాడని దాత్రి చెప్పడంతో పోలీసులు లోపలికి వెళ్తారు. అప్పుడే మళ్ళీ బయటికి వచ్చి ఏంటి మేడం లోపల ఎవరూ లేరు కదా అని అనడంతో ఏంటి ఎవరూ లేరా అని దాత్రి లోపలికి వచ్చి చూస్తూ ఉంటుంది. అయితే అక్కడ ఉన్న విండో నుంచి మీనన్ తప్పించుకొని బయటికి వచ్చి గార్డెన్లో పరిగెడుతూ ఉంటారు. అప్పుడే దాత్రి పైనుంచి చూస్తూ చా మీనన్ తప్పించుకున్నావు కదా అని అనుకుంటూ ఉంటుంది. జగదాత్రి నా మెడ పట్టుకొని తోసి నన్ను వెనక దారి నుంచి పరుగులు పెట్టేలా చేసావు కదా, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని మీనన్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. పరిగెడుతున్న మీనన్ని చూసి తప్పించుకున్నాడని దాత్రి బాధపడుతూ మళ్ళీ హాల్లోకి వస్తుంది. రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని పోలీసులు అనడంతో నేను ఇస్తాను పదండి అని సురేష్ పోలీసుల్ని తీసుకొని బయటికి వచ్చేస్తాడు. మా ఆయనకి అవసరమైన పాస్పోర్ట్ని ఇవ్వకుండా ఇలా చేసావు కదా, నువ్వు ఇంతకింత బాధపడేలా చేస్తానని నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, కేదార్ని వెంటనే ఇంటికి రమ్మని చెప్పి ఇక్కడ కేదార్ని సాంగ్యం కోసం కావాల్సిన వంటలు చేయమని చెప్పి నేను హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళాలి అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత యువరాజు దేవా మనుషులు అందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి వస్తారు. యువరాజ్ నువ్వు ఇక్కడ కారులోనే ఉండు, మేము లోపలికి వెళ్ళి పని పూర్తి చేసుకువస్తాం, ఎవరికంటా పడొద్దు అని దేవా మనుషులు వార్నింగ్ ఇచ్చి వెళ్తారు. అలాగేనని మాస్క్ పెట్టుకొని యువరాజ్ కారులోనే కూర్చొని ఉంటే అప్పుడే దాత్రి, కిరణ్, రమ్య ముగ్గురు కూడా హాస్పిటల్కి లోపలికి వెళ్తూ ఉంటారు. అయితే యువరాజ్ ఇదేది కూడా గమనించుకోడు. ఇక మార్చురీ బయటే త్రిపాఠి ఫోన్లో మాట్లాడుతూ, సార్ రిపోర్ట్స్ రాగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తానని ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడే దేవ మనుషులు కాంపౌండర్ వేషం వేసుకొని ఒక బాడీని తీసుకొని మార్చురీ లోపలికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్న కానిస్టేబుల్, ఏయ్ ఆగండి, ఏంటి ఈ బాడీ చూపించండి అని అంటే, సార్ యాక్సిడెంట్ కేస్ సార్, మార్చురీలో పెట్టమని డాక్టర్ గారు చెప్పారు సార్, మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్ అని ముఖం చూపించకుండానే దేవా మేనేజ్ చేస్తూ ఉంటే, లేదు చూపించాల్సిందే అని కానిస్టేబుల్ ఇద్దరు గొడవ పడుతూ ఉంటే, ఏయ్ ఏంటయ్యా వాళ్ళని లోపలికి పంపించు, యాక్సిడెంట్ కేసు అని చెప్తున్నారు కదా అని త్రిపాఠి ఫోన్లో మాట్లాడుతూ పట్టించుకోకుండా వాళ్ళని లోపలికి పంపించేస్తాడు. రేయ్ త్వరగా పెట్రోల్ పోసి వీటినన్నింటినీ ఈ బాడీల్ని తగలబెట్టేసేయండ్రా అని లోపలికి వెళ్ళిన దేవా వాళ్ళ మనుషులకి చెప్తూ ఉంటే మొత్తం కూడా పెట్రోల్ పోస్తూ ఉంటారు. అప్పుడే దాత్రి డాక్టర్ వేషం వేసుకొని ఉంటే కిరణ్ కాంపౌండర్ వేషం వేసుకొని వస్తూ ఉంటారు. చూడు కిరణ్, మనం ప్లాన్ని అమలు చేసేద్దామా అని దాత్రి అంటే, అలాగేనని కిరణ్ తాగుబోతు కాంపౌండర్ లాగా నటిస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాను నిన్ను తాగి రావద్దని, మళ్ళీ తాగేసి వచ్చావు, నాకంత సంబంధం లేదు, చైర్మన్ గారికే నువ్వు సమాధానం చెప్పుకో అని దాత్రి డాక్టర్ వేషంలో ఉండి కిరణ్ని తిడుతూ మార్చురీ లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఆగండి, లోపలికి ఎవరు వెళ్ళటానికి వీల్లేదు, పర్మిషన్ లేందే వెళ్ళటానికి వీల్లేదు అని కానిస్టేబుల్ అడ్డుకుంటూ ఉంటాడు. త్రిపాఠి దూరంగా నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఇప్పటికే ఈ తాగుబోతు కాంపౌండర్ వల్ల లేట్ అయిపోయింది, మళ్ళీ పర్మిషన్ లెటర్లు తీసుకురావాలా, అసలు మేము డాక్టర్లు అనుకుంటున్నావా, మమ్మల్ని డ్యూటీ చేయనివ్వవా అని దాత్రి అరుస్తూ ఉంటుంది. అప్పుడే త్రిపాఠి ఏంటి గొడవ అని అనడంతో, నేను డాక్టర్ ప్రియా లోపల పోస్ట్ మార్టం చేయటానికి వెళ్ళాలి, ఇతనేమో పర్మిషన్ కావాలంటున్నాడు అని అంటే, అవునవును వాళ్ళని పంపించేసేయ్ అని త్రిపాఠి అంటాడు. ఏమయ్యా పంపించేసేయ్, ముందే మా ప్రియా మేడంకి కోపం ఎక్కువ అని కిరణ్ తాగుబోతూ కాంపౌండర్ లాగా నటిస్తూ తూలుతూ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో వాళ్ళని లోపలికి పంపించేస్తారు. రేపు మ్యాచ్ బాక్స్ ఇవ్వు అని అగ్గిపుల్ల వెలగకపోవటంతో ఇంకొక అగ్గిపెట్టలేదా అని దేవా అరుస్తూ ఉంటాడు. నేను హెల్ప్ చేయనా అంటూ అక్కడికి దాత్రి రావటంతో, ఏ ఎవరు నువ్వు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక్కడ చూసింది చూసినట్లు మర్చిపోకపోతే మీ ప్రాణాలు కూడా తీసేస్తానని దేవా అంటే, కిరణ్ ఎవరైనా వస్తే చెప్పు, సార్కి మ్యాచ్ స్టిక్ ఎలా వెలిగించాలో క్లాస్ తీసుకుంటానని దాత్రి అంటూ.